హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. పహల్గామ్ ఉగ్రదాడికి మరి ప్రతీకారంగా భారతదేశం ఏదైతే ఆపరేషన్ సింధూర్ మరి చేపట్టిందో, అది ఏ విధంగా పాకిస్తాన్ గుండెల్లో వణుకు పుట్టించిందో స్వయాన మరి పాకిస్తాన్ అధ్యక్షుడైన జర్దారీ గారే మరి నిన్న ఆయన స్వతహాగా వెల్లడించడం జరిగింది. ఆయన భార్య మరి వర్ధంతి కార్యక్రమంలో మాట్లాడుతూ, మరి నన్ను అంటే దేశ అధ్యక్షుడైన నన్నే మరి సైనిక అధికారులు బంకర్లో దాక్కోమన్నారని, అలాగే ఈ లేకపోతే ఈ దేశం నుంచి వేరే దేశం నుంచి <clears throat> వేరే దేశానికి వెళ్ళమని చెప్పారని, అయితే నేను బంకర్లో కానీ వేరే దేశానికి వెళ్ళనని, మరి వేరే అలా వెళితే మరి నా చేతగానితనం అవుతుందని, అలాగే నేను యుద్ధ భూమిలోనే ఉంటానని మరి వెల్లడించడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని నేను మరి సైనిక అధికారులు కూడా చెప్పానని ఆ రోజు, అయితే వారు అలా చెప్పి ఊరుకున్నారని, నేను కూడా మరి ఏదైతే యుద్ధం జరుగుతుందో ప్రత్యక్షంగా పర్యవేక్షించానని మరి పాకిస్తాన్ అధ్యక్షుడు జర్దారీ గారు చెప్పడం జరిగింది. అయితే పాకిస్తాన్ ఇప్పుడు ఏదైతే ఆపరేషన్ సింధూర్ భారతదేశం ప్రకటించిందో అప్పటి నుంచి కూడా మరి అమెరికా కాలు పట్టుకొని మేము భారతదేశంలో భారతదేశంతో యుద్ధం చేయలేము, ఖచ్చితంగా భారతదేశం మమ్మల్ని నాశనం చేస్తుంది అని మరి పాకిస్తాన్ కాలు పట్టుకొని, అలాగే అమెరికా కాలు పట్టుకొని పాకిస్తాన్ మరి ఒక డీల్ కుదుర్చుకొని చివరికి మరి ఆ యుద్ధాన్ని మరి భారతదేశం చేసే భీకర దాడులను మరి వారు ఆపటానికి ప్రయత్నించి మరి సక్సెస్ అయ్యారు. అలాగే ఆ రోజు కనుక అది భారతదేశం ఆపకపోతే ఖచ్చితంగా పాకిస్తాన్ భారీగా నష్టపోయేది. అప్పటికే చాలా నష్టపోయింది. పెద్ద పెద్ద ఎయిర్ బేస్లను కూడా మరి భారతదేశం డ్రోన్ సహాయంతో, మిసైల్ సహాయంతో నాశనం చేయడం జరిగింది. అయితే ఆ దేశ అధ్యక్షుడే స్వయాన మరి భారతదేశం యొక్క పవరు మరి స్వయాన మీడియాకు వెల్లడించడంతో మరి అక్కడున్న మరి ప్రజలు అవాక్కయ్యారు. అలాగే ఈ యొక్క రాబోయే రోజుల్లో ఎటువంటి భారతదేశం మీద కానీ ఇంకా ఎక్కడైనా ఏ ప్రాంతం మీద అయినా దాడి చేయాలంటే పాకిస్తాన్కు ముచ్చెమటలు పచ్చ పట్టించడానికి మరి భారతదేశం రెడీగా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో దాడి చేయాలి అనే ఆలోచన రావటానికి భయం పుట్టాలని పాకిస్తాన్కి, అలా మన సైన్యాన్ని తయారు చేయాలని కోరుకుంటూ thank you.